కానీ ఇక్కడ మూడో ప్రేమ ఏంటమ్మా? ఆధ్యాత్మికమైన ఆత్మీయ ప్రేమ. ఏంటి ప్రేమ? అన్నీ వాడుకుంటూ, అన్నీ తింటూ, అన్నీ అనుభవిస్తూ, ఇచ్చిన వాడు నమ్మకపోవటం, ఇచ్చిన వాడు ఏం చేశాడురా అంటున్నావు కదా. ఇప్పుడు చెప్తా చరిత్ర అంతా కూడా జాగ్రత్తగానండి. అన్ని ఇచ్చిన వాడు గమనించండి, ఈ మానవుల కొరకు ఆ దేవుడే సృష్టిని కొలుస్తున్నాడు, రాయిని కొలుస్తున్నాడు, వాటిని కొలుస్తున్నాడు, మనుషులను దేవుడు అంటున్నాడు, అన్నిటిని రకరకాలుగా ఆయన కనిపించట్లేదు కాబట్టి అందరినీ అన్నిటినీ దేవుడా దేవుడు అంటూ అసలైన ఆయన్ని మర్చిపోయాడు. కాబట్టే అందరి మధ్యకు వచ్చాడు యేసు రూపములో ఆయన. దేవుని కనపడుతున్న సారి ఆయన వచ్చింది ఎందుకంటే నువ్వు కనపడట్లేదు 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 అంటున్నావు కదా. కనపడట్లేదు కాబట్టి ట్యాంకే దేవుడు, కనపడలేదు కాబట్టి ఈ ఫ్యానే దేవుడు, కనపడలేదు కాబట్టి బగ బగ బగమండే శివుడే అని అన్నావు. కాబట్టి ఆయన వేసాడంటే అరే రే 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 నా బిడ్డలు అన్నీ వాడేసుకుని నేనేం వీళ్ళ మధ్యన ఉండకూడదు, ఉంటే పేలిపోతారు, కాలిపోతారు. ఎందుకని? దేవుని పవర్ వేరు, దేవుని మహిమ వేరు, ఆయన భయంకరుడు, ఆయన వాతావరణం వేరు, ఆయన పరలోకంలో ఉండేవాడు, ఆయనకి సపరేట్ సెక్షన్ వేరు. ఆయనకి ఈ లోకములో మనుషులు ఉండేవాడు, మనుషుల మధ్యన దేవుడు ఉంటే నువ్వు పేలిపోతావు, కాలిపోతావు. ఆయన మహిమ అంత గొప్పది. అందుకే ఆయన వేశాడు, పరలోకములో ఆయన స్థానం పెట్టుకున్నాడు. అక్కడ నుంచి మొత్తం అంతా డీల్ చేస్తున్నాడు. ఓకే, అప్పుడు డీల్ చేస్తున్న క్రమంలో నువ్వేం చేయాలి? కనిపించినా కనిపించపో నేనంటూ ఉన్నానంటే దేవుడు ఉన్నాడు కదా, దాని రుజువులు కూడా ఉన్నాయి కదా కొన్ని అని గ్రహించి నమ్మేవా? నమ్మలేదు. కాబట్టి ఆయన వేసాడు మళ్ళా ఈ లోకానికి దిగి వచ్చాడు మానవ రూపంలో, యేసు రూపంలో. దేవుని నామాన్ని స్తోత్రం చెప్పండి గట్టిగా. యేసు రూపంలో ఈ లోకానికి దిగి వచ్చిన వాడే ఆనాడు గాలినిచ్చిన వాడు. యేసు రూపంలో దిగి వచ్చిన వాడే ఆనాడు ప్రకృతి మొత్తాన్ని సమకూర్చిన వాడు. యేసు రూపంలో ఈ లోకానికి వచ్చిన ఆ దేవుడే అన్నీ ఇచ్చినవాడు ఆయన. రుజువేంటండి? గాలి ఆగిపోమంటే ఆగిపోయింది, తుఫాన్ ఆగిపోమంటే ఆగిపోయింది, చేపలైన మాట అన్ని, గాడిదాని మాట అంది, పక్షులైన మాట అన్ని, ప్రకృతి మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. చెప్పాలంటే సమయం చాలదు. రుజువు గ్రంథాలే కదండి. ఆయన వచ్చిన తర్వాత రుజువు ఏంటంటే కనుక తుఫాను గద్దించాడు, తుఫాన్ ఆగిపోయింది. ఏమండి? తర్వాత పక్షులు కూడా ఆయన మాట అన్నాయి, జంతువులు కూడా ఆయన మాట అన్నాయి. అంటే చాలా రకాలుగా అద్భుతాలు చేస్తున్నప్పుడు రుజువులు ఉన్నాయి కదా, సజీవ సాక్ష్యాలు ఉన్నాయి కదా. అంటే ప్రకృతిని డీల్ చేసేది ఎవరు? చేసిన వాడే డీల్ చేయగలడు. ప్రకృతిని చేసిన వాడే డీల్ చేయగలడు, వాటిని కొనసాగించగలడు, వాటిని ఆపగలడు, వాటిని ప్రదర్శించగలడు ఆయన.